అబ్రహాము వృద్ధుడైన తర్వాత అబ్రహాముకు కుమారుడు కలుగుతాడు. ఆయనకి ఇస్సాకు అని పేరు పెడతాడు. ఇక్కడ ఇద్దరు కుమారులు అబ్రహాంకు, ఒక్కడు కాదు, గుర్తుపెట్టుకోండి, అది కూడా చెప్తాడు. అబ్రహాముకి మొదటి కుమారుడు ఎవరని చెప్పగలుగుతారు చెప్పండి మీరు? కదా, అంతే కదా. నిజానికి అబ్రహాముకు మొదటి కుమారుడు ఎవరంటే ఇస్మాయిల్ అనే చెప్పాలి. అబ్రహాము యొక్క ఇంటిలో పనిచేసిన దాసికి పుట్టినట్టు వాడు ఇస్మాయిలు, ఆమె పేరు ఆగర. ఆయన శరీర సంబంధమైన వ్యక్తి. హల్లెలూయా. శరీర సంబంధమైన వ్యక్తి. ఇస్సాకు ఆత్మ సంబంధమైన వ్యక్తి. హల్లెలూయా. అబ్రహాము దేవుడు పిలిచినప్పటికీ డెబ్బై ఐదు ఏండ్ల ఈడి కలిగిన వాడు. ఎన్ని సంవత్సరాలండి? ఎప్పటికీ దేవుడు పిలిచి నువ్వు పలానా ప్రాంతానికి, హారామన ప్రాంతానికి బయలుదేరమన్నాడు. అవునా? అబ్రహాముకి వందేళ్ళు వచ్చాయి, సారాకి తొంభై ఏళ్ళు వచ్చాయి. అబ్రహాం నీ కుమారుని ఇస్తానని చెప్పి మత్త ఆదికాండం పద్దెనిమిది అధ్యాయంలో చెప్తాడు. దేవునికి స్తోత్రం. మరి దానికి ముందు కుమారుడు అన్నాడు అబ్రహాము ఆగ్రతో. హల్లెలూయా. శరీర సంబంధమైన అంటే వంద సంవత్సరాల్లో అబ్రహాము వయసు అయితే తొంభై సంవత్సరాలు సారా వయసు అయితే వాళ్ళిద్దరు ఏమైపోతారు? వారి దేహాలు ఏమైపోతాయి? ముడతలో. వారిలో యవ్వనము లేదు, వారి దేహంలో సరైన సత్తువ శక్తి ఏమి. మరి ఎలాగంటే దేవుడు అంటాడు, వెనకటికి నువ్వు కుమారుని ఇదే సమయం తీసుకొస్తావు, నీ కౌగిట్లో ఉంటానని చెప్తాడు. దేవుని స్తోత్రం. ఆయనే ఇస్సాకు. దేవునికి స్తోత్రం. ఇస్సాకు పెరిగి పెద్దవాడైన తర్వాత లాబాము కూతురు లాబాము కూతురంటే రెబకాను చేసుకుంటాడు. అబ్రహాము నిద్రిస్తాడు, సారా నిద్రిస్తుంది. ఇస్సాకు ఐగుప్తు దేశంలో నివసించడానికి వెళ్తాడు. అక్కడ కరువు వస్తుంది. చూస్తారన్నమాట, చూడండి ఇరవై ఆరో అధ్యాయం ఒకటి నుంచి పదిహేను వచనాలు అంతా చదవద్దు, కానీ నేను అక్కడ కొన్ని మాటలు చెప్తాను, అది చదవండి దయచేసి. అంతా చదవద్దు, ఇంటికి వెళ్ళి చదువుకోండి, అంత టైం సరిపోదు. చూడండి ఇరవై ఆరు మొదటి వచనం.
అబ్రాహాము దినములలో వచ్చిన మొదటి కరువు గాక మరి ఒక కరువు ఆ దేశములో వచ్చెను. అప్పుడు
అప్పుడు ఇస్సాకు గెరారులో ఫిలిష్తీయుల రాజైన అబీమెలెకు వద్దకు వెళ్ళెను.
అబీమెలెకు వద్దకు వెళ్ళెను. అక్కడ యెహోవా అతనికి ప్రత్యక్షమై, నీవు ఐగుప్తులోనికి వెళ్ళక నీతో చెప్పు దేశమందు నివసించుము. ఈ దేశమందు పరవాసివై ఉండుము. నేను నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదించెదను.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అవన్నీ తర్వాత చదువుకోండి. హల్లెలూయా.
హల్లెలూయా.
అబ్రహాము దినాల్లో కరువు వచ్చింది. ఆ కరువు ఎందుకు వచ్చిందంటే అబ్రహాము యొక్క కాపర్లకు లోతు కాపర్లకు, అంటే తన అన్న కుమారుడికి లోతు కాపర్లకు గొడవలు వచ్చి విడిపోయి లోతు సొదొమ గొమొర్రా ప్రాంతాన్ని ఎన్నుకున్నాడు. అబ్రహాము లోయలు, రాళ్ళు, గుట్టలు, భయంకరమైన పరిస్థితులు రఫం లాంటివి ఎన్నుకున్నాడు. అక్కడ ఏమీ బావులు లేవు, నీళ్ళు బావులు లేవు, నీళ్లు దొరకదు, ఆహారం దొరకదు, వాళ్ళకు ఉన్నదంతా అయిపోయింది. ఎండవేళలు అలాగా చూస్తున్నాడు, రెండు కనులు దేవుని వైపు ఎత్తి. దేవుడు వాగ్దానం చేసి ఆశీర్వాదం ఇచ్చిన వాగ్దానాన్ని దేవుడు మర్చిపోలేదు. ఇదే చెప్తున్నాను. ఆదికాండం పన్నెండు అధ్యాయంలో ఏ వాగ్దానం చేత అయితే అబ్రహాము ఆరాము ప్రాంతానికి వచ్చాడు, అదే వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తాడు, ఆశీర్వదించాడు. మరలా విశాఖ జీవితంలో నువ్వు ఐగుప్తుకి వెళ్ళొద్దు, నీ తండ్రి అయిన దేశంలో నువ్వు ఉండు, నిన్ను ఆశీర్వదిస్తాను. హల్లెలూయా. అలాగే విశాఖను కూడా ఆశీర్వదించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడు నీతో ఏ వాగ్దానం అయితే చేసి ఉన్నాడో రెండు వేల ఇరవై ఆరు ఒకటో తారీఖు రాత్రి, అంటే ఒకటో తారీఖు ఉదయకాల సమయంలో, డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు రాత్రి, రెండు వేల ఇరవై ఆరు పన్నెండు గంటల ఒక్క సెకండ్కు ప్రారంభమైన నూతన సంవత్సరం నూతన దినములో నీకు ఏ వాగ్దానం అయితే ఇచ్చాడో ఆయన చెప్పింది చెప్పినట్టుగా నెరవేరుస్తాడు. అయితే ఆ వాగ్దానాన్ని బట్టి నువ్వు ప్రార్థన చేయాలి. ప్రార్థ ప్రార్థన చేయకుండా వాగ్దానం నెరవేర్పుంది జరగనే జరగదు. నువ్వు ప్రార్థన చేయి, దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానం హండ్రెడ్ పర్సెంటేజ్, ఒక శాతం కాదు, తొంభై తొమ్మిది కాదు నేను చెప్తాను, వందకు వంద శాతం నెరవేరుస్తాడు. హల్లెలూయా. ప్రార్థన చేయకుండా నాకు రెండు వేల ఇరవై ఆరులో ఒకటో తారీఖు దేవుడు వాగ్దానం చేశాడు కానీ వాగ్దానం నెరవేర్చబడలేదంటే ఎన్నిసార్లు ప్రార్థన చేసామంటే కనపడదు. ఆ వాగ్దానానికి ఆ వాగ్దానానికి ఫలము కూడా సంవత్సరం అంతా జరిగే వరకు ఉండడు ఆయన. నువ్వు ప్రార్థన చేయడం మొదలు పెడితే ఆ వారంలో ఇచ్చేస్తాడు ఆయన. హల్లెలూయా. దానికోసం మనం ఆలోచించట్లేదు. సహోదరి షాప్ పెట్టినప్పుడు నేను ఒక వాగ్దానం చెప్పాను, వాళ్ళు మర్చిపోయారు. మళ్ళీ నేను జ్ఞాపకం చేశా, నిన్న జ్ఞాపకం చేశా. అలాగే శ్రీకర సంధ్యాలు కూడా వాళ్ళ ఇల్లు పునాదులు వేసేతో నేనే ప్రార్థన చేసి ఆ ఇల్లు కట్టబడడానికి నేను వాగ్దానం దేవుడు ఇచ్చాడు, అది జ్ఞాపకం చేశాను, అద్భుతం చేశాను. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు, దాన్ని రూఢీపరచడానికి ఆయన సమర్థుడు. హల్లెలూయా. ఆయన సమర్థుడు. అబ్రహాముకే కాదు, విశాఖ వాగ్దానం కూడా నెరవేర్చి ఆ దేశంలో విశాఖను ఆశీర్వదించాడు. విశాఖ ఇద్దరు కుమారులు పుట్టారు, ఒకడు ఏశావు, ఇంకొకడు యాకోబు. మరి యాకోబు కోసం కూడా చూసి ముగించుకో. ఈ నాలుగు తరముల కొరకు దేవుడు ఏం చెప్పాడో చూసి ముగించాను. ఎక్కువసేపు చెప్పట్లేదు మీకు నేను. చూడండి, ఆదికాండం ముప్పై ఐదు పదకొండు నుంచి పదిహేడు వచనాలు ఉంటాయి. అందులో ఒక్క మాటే మీకు చదివి వినిపిస్తాను.
ఆదికాండం ముప్పై ఐదు పదకొండు నుంచి పదిహేడు వచనాలు అన్నీ చదవద్దు, అన్నీ చదవద్దు. ఒకసారి పదకొండవ వచనం చూడండి.
మరియు దేవుడు, నేను సర్వశక్తి గల దేవుడను, నీవు ఫలించి అభివృద్ధి పొందుము, జనమును జనముల సమూహమును నీ వలన కలుగును, రాజులను నీ గర్భవాసమున పుట్టెదరు.
మా
నేను అబ్రాహామునకును ఇస్సాకునకును ఇచ్చిన దేశము నీకు ఇచ్చెదను, నీ తర్వాత నీ సంతానమునకును ఈ దేశము నిచ్చెదనని అతనితో చెప్పెను.
ఆమేన్. హల్లెలూయా. అదండి. ఇప్పుడు మూడో తరం దగ్గరకు వచ్చాడు. అబ్రహాం మొదట, తర్వాత తరం ఇస్సాకు, ఇస్సాకు తర్వాత యాకోబు. హల్లెలూయా. ఎక్కడ విడిచిపెట్టాడా వాళ్ళ సంతానంలో? ఎక్కడైనా మర్చిపోయాడా? మర్చిపోలేదు, విడిచిపెట్టలేదు. ఎందుకంటే వారిని దేవుడు వెంబడించారు, వారు దేవుని వెంబడించారు, వారు దేవుని వెతికారు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారు. దేవుడు మా తండ్రి గారిని పిలిచారు, మా తాతగారిని పిలిచారు. పిలిచినట్లుగానే వాళ్ళు ఆశీర్వదించారు. ఆయనే మాకు దేవుడు, ఇంకొక దేవుడు ఎవరు? ఆయన ఎదుటే సాగలపడాలి, ఆయన్నే ఆరాధించాలి, ఆయన్నే ఘనపరచాలి, ఆయన్నే మహింపరచాలి, ఆయనే సృష్టికర్త. వేరొక దేవుడేమి మా తండ్రిని ఆశీర్వదించాడు, మా తాతగారిని ఆశీర్వదించాడు, ఇప్పుడు నన్ను ఆశీర్వదించాడు. ఆయన సమర్థుడు. ఆయన చెప్పిన ఏ మాట నిరర్థకము కాదు, ఏ వాగ్దానం నిష్ఫలము కాదు, అన్నీ కూడా తూచా తప్పకుండా జరిగించబడే మా దేవుడు, మా పితరుల దేవుడు, మా తండ్రిని అబ్రహాము దేవుడు, మా తండ్రిని ఇస్సాకు దేవుడు, మా తండ్రి దేవుడు, మా దేవుడు అనుకున్నాడు యాకోబు. హల్లెలూయా. ఇంకొక మాట చూసి ముగించేస్తాం. ముప్పై తొమ్మిది అధ్యాయం, ముప్పై తొమ్మిది అధ్యాయం చివరి మాట ఏంటి? ఒకటి నుంచి తొమ్మిది వచనాలు అన్నీ మీరు చదవద్దు, కానీ కొన్ని మాటలు చూద్దాం. చదువుతారమ్మా?
యోసేపును ఐగుప్తునకు
కాదమ్మా, ఎక్కడి నుంచి చదవండి, అవన్నీ చదివితే చాలా టైం అయిపోద్ది మనకి.
తొమ్మిది
మూడో వచనం నుంచి చదవండి.
మూడవ వచనం. యెహోవా అతనికి తోడై
యెహోవా అతనికి తోడై ఉండుననియు, అతను చేయనిదంతయు అతను చేతిలో యెహోవా సఫలము చేయననియు.
అతడు చేయనదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసెననియు అతని యజమానుడు చూచినప్పుడు యోసేపు మీద అతనికి కటాక్షము కలిగెను గనక అతని యొద్ద పరిచర్య చేయువాడాయెను. మరియు అతడు తన ఇంటి మీద విచారణకర్తగా అతనిని నియమించి తనకు కలిగినదంతయు అతని చేతికి అప్పగించెను. అతడు తన ఇంటి మీదను తనకు కలిగినదంతటి మీదను అతని విచారణకర్తగా నియమించిన కాలము మొదలుకొని యెహోవా యోసేపు నిమిత్తము ఆ ఐగుప్తుని ఇంటిని ఆశీర్వదించెను.
నేను
యెహోవా ఆశీర్వాదము ఇంటిలోనేమి పొలములోనేమి అతనికి కలిగిన సమస్తము మీదను ఉండెను.
మే చాలు, తర్వాత అంతా చదువుకోండి. హల్లెలూయా.
నాలుగో తరం దగ్గరికి వచ్చాడు. అందుకే ఏ భక్తులు ప్రార్థన చేసినా ఖచ్చితంగా మీరు జ్ఞాపకం చేసుకుని ఎంతవరకు చేయలేదేమో, నేను ప్రతిసారి జ్ఞాపకం చేసుకుని ప్రార్థన చేస్తాను. అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు, యోసేపుకు దేవుడు, ఈరోజు మాకు దేవుడు అని ప్రార్థన చేయి. అబ్రహామును దీవించావు, ఇస్సాకును దీవించావు, యాకోబును దీవించావు, యోసేపును దీవించి నాలుగు తరముల వారు నువ్వు దీవించిన దేవుడు అయ్యా, మమ్మల్ని కూడా దీవించు. ఖచ్చితంగా దీవెన పొందుతాం. ఒక ఐగుప్తిలో యోసేపు ఎవరో తెలుసా మీకు? తెలుసా యోసేపు ఎవరు చెప్పండి అమ్మ. యాకోబు కుమారుడు, కనిష్ట కుమారుడు, చివరి వాడు. పదకొండు మంది అన్నదమ్ములు ఏం చేయబోయారట? చంపబోయారు. గోతులే తోసేశారు, అమ్మేశారు, ఎన్ని హింసలు చేయాలో అన్నీ చేసేశారు. చివరికి చంపేశామని చెప్పారు తండ్రికి యాకోబుకి. చివరికి అమ్మేసి ఐగుప్తు రాజుని ఫరోకి అమ్మేశారు ఆయన. దేవుని స్తోత్రం. ఆయన తీసుకెళ్ళి విచారణకర్త, ఎందుకు అక్కడక్కడ ఎన్ని శ్రమలు అనుభవించాడు ఐగుప్తులో, ఎన్ని బాధలో. శ్రమల వల్ల మీకు ఆశీర్వాదం అండి. శ్రమ వస్తే వణుకుపోయి ప్రార్థన మానేస్తాం. ఆ శ్రమలో నువ్వు ప్రార్థన చేయి, దీవెన ఎలా ఉంటుంది నీకు అర్థమవుతుంది. ఆ శ్రమలో కూడా అన్నలు తోసేసినా కూడా వాళ్ళు క్షమించి చేర్చుకున్నవాడే యోసేపు. హల్లెలూయా, హల్లెలూయా. కరువు వచ్చింది ఆ దేశంలో. తండ్రి అయిన యాకోబు గారు అంటే పలానా దేశానికి వెళ్ళి ఐగుప్తుకి వెళ్ళి ధాన్యం కొనుక్కొని రండి రా బాబు అంటే అక్కడ ఈయన గుర్తుపట్టలేదు. కానీ యోసేపు యోసేపు అన్నదమ్ములు పదకొండు మందిని గుర్తుపెట్టాడు. హల్లెలూయా. మీలో ఇంకొకరు ఉంటాడు దాన్ని తీసిరండి, అప్పుడు దాకా ఇక్కడే ఉంచండి ఇవన్నీ అన్నాడు. దేవుని స్తోత్రం. దేవుడు నమ్మదగిన వాడు. ఈ నూతన సంవత్సరంలో మన ప్రతి కుటుంబం ఆశీర్వదించబడాలి. ఈ నూతన సంవత్సరంలో ప్రతి వ్యాపారాలు ఆశీర్వదించబడాలి. ఈ నూతన సంవత్సరంలో ప్రతి వారి ఉద్యోగాల్లో బలాభివృద్ధి పొందాలి. ఈ నూతన సంవత్సరంలో ప్రతి బిడ్డ చదువుల్లో అంచంచులుగా జ్ఞానాత్మపూర్ణులై వారి భవిష్యత్తును ఆశీర్వాదకరంగా ఉండాలి. ఈ నూతన సంవత్సరంలో చదువుకు తగినట్లుగా మంచి ఉద్యోగాలు ప్రతి బిడ్డ పొందుకోవాలి. ఈ ఆశీర్వాదానికి మనం యోగ్యులము, మనం అర్హులము. శ్వాస మందే, ఐగుప్తులది కాదండి. వినండి, నాకు చూడండి, అయిపోయి ముగించేస్తాను. ఐగుప్తులది కాదు. ప్రతి ఆశీర్వాదం నీది, ప్రతి దీవెన నీది, ప్రతి ఫలము నీది, భూ సంబంధం ప్రతి పంట నీది, ప్రతి ఫలము నీది, ఎద్దైనా మేకైనా కోడైనా ఏదైనా నీది. సమస్తము సృష్టిలో ఉన్నది నువ్వు అనుభవించాలి. ఆ తర్వాతే అన్యజనులు అనుభవించాలి.
మీకు అర్థమవుతుంది అనుకుంటా. అందుకే ఐగుప్తులోని ఇశ్రాయేలు ప్రజల్ని మోషే తీసుకొచ్చేటప్పుడు ఐగుప్తుల్లో ఉన్నట్టు ఇశ్రాయేలు ప్రజలు చెప్తాడు, ఐగుప్తుల దగ్గరికి వెళ్ళి వారి దగ్గర ఉన్న బంగారం అంతా, వారి దగ్గర ఉన్న ధనం అంతా, వారి దగ్గర ఉన్న సమస్తాన్ని తీసుకొని వచ్చేయండి, అడిగి తెచ్చేసుకోండి అని చెప్తాడు. దోచుకోలేదండి, ఇళ్లల్లోకి వెళ్ళి అడిగి మరి తెచ్చుకున్నారు వాళ్ళు. శ్వాసం ఆదాయా, ఐగుప్తులో మా చెమటూర్చాం, మా కష్టం, అన్నము, నిద్ర, ఆహారాలు, వస్త్రాలు, ఈ తాగక అన్నీ విడిచిపెట్టి ఇంత శ్రమ పడ్డాం, ఇన్ని ఇటుకలు తయారు చేసాం, ఇంత ధాన్యాన్ని పండించాం, మీరెలా కనిపిస్తారు? ఇది మాది, మా తండ్రి ఇచ్చిన స్వాస్థ్యం. వెళ్ళి అడిగి తెచ్చుకుని ఇచ్చేసారు ఐగుప్తీలు అందరూ. ఈరోజు అన్యజనుడు అనిపిస్తుంది నీ ఆశీర్వాదాన్ని. కారణం ఏంటో తెలుసా? నీలో ప్రార్థనా జీవితం లేదు, ఆత్మీయ జీవితం లేదు, వాక్యం లేదు, ఆత్మతో సావాసం లేదు, దేవుడితో ఐక్యత లేదు, ఏక మనసు లేదు. ఈరోజు బయట అనుభవించినంత అనిపిస్తాడు. నువ్వు నీకు ఇష్టం అవుతుంది వదిలేసుకోవాలని, నువ్వు పో పోగొట్టుకోవాలి నీకు ఇష్టం అవుతుంది. అందరిలా నేను తిరిగితే నాకు రెక్కలు వచ్చి పచ్చి రెక్కలు వచ్చి ఎగరాలని నేను ఎంతో సంతోషంగా ఉన్నాను అనుకుంటున్నావు, కానీ నీ మనసులో నెమ్మది లేదనే సంగతి నీకు తెలియట్లేదు. నువ్వు పొందుకోవాల్సిన ఆశీర్వాదం, నువ్వు పొందుకోవాల్సిన, నువ్వు అనుభవించిన ప్రతి ఫలాన్ని ఎవడో ఒక అన్యుడు అనుభవిస్తున్నాడు. మనకి ఎంత సిగ్గుచేటది. దీనికి కారణం ఏంటో తెలుసా? మన జీవితాల్లో ప్రార్థన లేకపోవడం, వాక్యం ధ్యానం చేయడం లేకపోవడం, వాక్యం అర్థం చేసుకోకపోవడం. ఎన్ని విధాలుగా దేవుడు నీ యొద్దకు వచ్చి నీతో మాట్లాడి నిన్ను ఆశీర్వదిస్తానంటే పెడచెవులు పెట్టి వెళ్ళిపోతున్నాం అంతే. అబ్రహాంను ఆశీర్వదించిన దేవుడు, ఇస్సాకును ఆశీర్వదించిన దేవుడు, యాకోబును ఆశీర్వదించిన దేవుడు, యోసేపును ఆశీర్వదించిన దేవుడు. హల్లెలూయా. చివరికి ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. అబ్రహాంను పిలిచి, అబ్రహామా నిన్ను ఆశీర్వదించి ఇసుక రేణువులంత విస్తారమైన సంతానాన్ని నీకు ఇస్తాను. ఆమేన్ చెప్పండి, ఆమేన్. ఎంతట? ఇసుక రేణువులంత విస్తారమైన సంతానాన్ని నీకు ఇచ్చి నువ్వు నివసిస్తున్న దేశమును, నీ చుట్టూ ఉన్న దేశాన్ని నీకు అప్పగిస్తాను. ఇస్సాకుని పిలిచి ఇస్సాకుతో అన్నాడు, ఆకాశ నక్షత్రముల వలె నీ సంతానాన్ని ఉంచుతాను, నీ శత్రువులు గవిని నీ సంతానం స్వాధీనపరచుకుంటాడు. హల్లెలూయా. వినండి, ఎక్కడికైనా డిఫరెన్స్ అవుతుంది బాగా. యాకోబుని పిలిచాడు. యాకోబుతో పిలిచి, యాకోబు నీ తండ్రి దేశం నిన్ను ఆశీర్వదిస్తానని చెప్పి ఆశీర్వదించి నీ సంతానాన్ని గొప్ప జనంగా చేస్తానంట. ఎలా చేస్తానండి? గొప్ప జనం అంటే ఈ భూమి అంతా వాళ్ళే ఉంటారు, ఇంకొకరు ఎవరో ఈరోజు ప్రపంచం అంతా క్రైస్తవులే ఉన్నారు. బయటికి చెప్పలేని ఎంతోమంది ఉన్నారా లేరా? ప్రపంచమంతా యాకోబు సంతతి వారే ఉన్నారు, అబ్రహాం సంతతి వారే ఉన్నారు, ఇస్సాకు సంతతి వారే ఉన్నారు. గొప్ప జనంగా చేస్తాడు. నాలుగో తరం దగ్గరకు వచ్చేటప్పటికి యోసేపు అంటాడు, నీ సంతానం ఇసుక రేణువంత విస్తారముగాను ఆకాశ నక్షత్రాల వలె గొప్ప జనంగా చేయబోతున్నాను. చెప్పకూడదు ఏం మనిపించు. హల్లెలూయా. నలుగురికి నాలుగు వాగ్దానాలు ఇచ్చాడు. నలుగురు సంతాన్ని భూమంతటి వ్యాపింప చేశాడు. శత్రువులందరి గమనిని కూడా వాళ్ళని స్వాధీనపరుచుకున్నారు. శత్రువుల మీద జయము. ఈరోజు మన టీవీల్లో, యూట్యూబ్లో చూస్తున్నాం, ఇశ్రాయేలు ప్రజలు తొంభై లక్షల మందిని జయించడం ఆసమాసి కాదు అని చెప్పుకున్న స్థాయికి దేవుడు వర్ణించాడు. హల్లెలూయా, హల్లెలూయా. అబ్రహాము యొక్క ఆశీర్వాదం ఎంత గొప్పగా ఉందో చూడండి. అందుకే గలతీ మూడు పద్నాలుగు చదివించారు. ఆశీర్వాదం అనేది అబ్రహాం నుంచి మొదలెడితే క్రీస్తు ద్వారాగా మరణపు ముళ్ళుని విడిచి మరణాన్ని, శాపాన్ని జయించి ఆ ఆశీర్వాదం మన యొద్దకు చేశాడు యేసుక్రీస్తు ప్రభువారు. దాన్ని ప్రకటించడానికి అపోస్తులు వారి యొక్క అర్పణాలుగా మిగిలిపోయారు. హల్లెలూయా. అతసాక్షులైపోయారు. ఆ వార్త ఈరోజు నీ దగ్గర నా దగ్గరకు వస్తే ఈరోజు ఆయన బలిపీఠ చెంత నువ్వు నేను చక్కగా ఆయన్ని స్తుతించడానికి ప్రభు నీ పట్ల నా పట్ల మన మీద ఉన్నంటి ఆ రాజ్యభారాన్ని మన దేహంలో ప్రతి అవయవం కట్టడానికి దేవుని మందసం మనతో నిత్యము అబ్రహాముకు ఆశీర్వాదం తోడై ఉండి నడిపించి మనల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.